Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య, యంగ్ డైరెక్టర్ చందు మొండేటి మూడవసారి కలిసి పనిచేస్తున్న విషయం తెలిసిందే. వీరి కాంబోలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ తండేల్. ఇందులో ఆయనకు జోడీగా సాయి పల్లవి నటిస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం చిత్రీకరణ జరుగుతుండగా సెట్స్ మీద ఉండగానే రికార్డు రేటుకు తండేల్ ఓటీటీ రైట్స్ ప్రముఖ ఓటీటీ వేదిక తీసుకుందని తెలుస్తుంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ అన్ని దక్షిణ భారతీయ మరియు హిందీ భాషల కోసం తండేల్ యొక్క డిజిటల్ హక్కులను నలభై కోట్ల రూపాయలకు పొందినట్టు సమాచారం. నాగచైతన్య కెరీర్లోనే ఇది బిగ్గెస్ట్ బిజినెస్ అనే చెప్పాలి. ఇక రియల్ స్టోరీతో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై స్టార్టింగ్లోనే అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని హై రేంజ్లో తెరకెక్కిస్తున్నారు. సముద్రంలో చేపల వేట కోసం వెళ్లి పాకిస్తాన్ జైలు శిక్ష అనుభవించిన శ్రీకాకుళం మత్స్యకారుడి రియల్ స్టోరీ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రం ఫస్ట్ లుక్, టీజర్, ఇతర ప్రోమోలకు కూడా మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ సినిమా బిజినెస్ భారీ స్థాయిలో స్టార్ట్ అయింది. ప్రేమ కథతో పాటు దేశభక్తి అంశాలు కూడా ఈ సినిమాలో మెండుగా ఉంటాయని తెలుస్తుంది. ఇక రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.